చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుల్లి తుల్లి తూలి చిట్టి తూనీగల అలుపన్నదే రాదా. ఎక్కడో పూల పొదరిళ్ళలో తుమ్మెదే వాలి జుమ్మంటే, రివ్వని గువ్వలా నింగిలో నువ్విలా తేలిపోతుంటే, ఎలా నిన్ను ఆపను వయసా వయసా. అనువు అనువు అందమేలే నీలి మేఘాలకి, ఆశపడిన చందమామ అందరాదే మరి. ఈ గమ్మత్తో చేసి ఈ అందాలే తెచ్చి నా గుండెల్లో దాచాలి. నా ఒళ్ళంతా మెరిసి మా ఊరంతా చూసి నా చుట్టూరా చేరాలి. ఏమి చిలక ఏమంటావే నీకంటానే బాగుంటాలే తెలుసా తెలుసా తెలుసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుల్లి తుల్లి తూలి చిట్టి తూనీగల అలుపన్నదే రాదా. మిడిసి పడకే చిలిపి గాలి లాగిన పైటని, ఎగిరిపోకే జిలుగు పైట ఇంత చిరుగాలికి. ఆ కొమ్మల్లో పిట్టకు కుక్కు అంటుందే నా ఒళ్ళేమో జిల్లంది. నా అందాల రాజు ఓ అంబారి తెచ్చిరా రమ్మన్నట్టే ఉంది. అరతీరా చూస్తే ఏమీ లేదు ఇంకా నన్ను ఊరించొద్దు మనసా మనసా మనసా. చిన్ని చిన్ని ఆశలున్న పరువానికి పరుగెందుకే మనసా, తుల్లి తుల్లి తూలి చిట్టి తూనీగల అలుపన్నదే రాదా.